మనిషి తోటి మనిషిని గౌరవించడంలో ఎప్పుడో చచ్చిపోయాడు. ముందు మానవత్వం చచ్చిపోయింది, ఆ తర్వాత మనిషి అన్న వాడే చచ్చిపోయాడు. ఆస్తి కోసం తల్లిదండ్రులను చంపే కొడుకులు, కన్నవారిని కూడా కామం కోసం విసిరేసే తల్లులను మనం రోజు వార్తల్లో చూస్తున్నాం. చివరకు కనిపించిన వారిని కూడా రోడ్డు మీద పారేస్తున్నారు. ఎందుకంటే మానవత్వం చచ్చిపోయింది. మనసు బండ చేసుకుని బ్రతుకుతున్నారు మనుషులు. చదువుకున్న వాడు కూడా నీచంగానే ప్రవర్తిస్తే ఎవరు మాత్రం ఏం చేయగలరు? కనీ పెంచిన తండ్రిని కూడా చీకొట్టే నీచులను ఏమనాలి? కర్ణాటక పోలీసులకు ఎదురైన ఓ నీచురాలి మాటలు వారికి కంటతడి పెట్టించాయి. తండ్రి అంటే బిడ్డ పుట్టిన నాడు అందరికంటే ఎక్కువగా సంతోషిస్తాడు, బంగారంలా పెంచుకుంటాడు. పిల్లలంటే తండ్రికి ప్రాణం, వారి కోసం జీవితాన్నే త్యాగం చేస్తాడు. గుండెల మీద తంతుంటే నొప్పిని సంతోషంగా మార్చుకుంటాడు. తప్పటడుగులు వేస్తున్న బిడ్డను చూసి మురిసిపోతాడు. బుడి బుడి అడుగులే కాదు, చిట్టిపొట్టి మాటలకు సైతం నాన్న ఆకాశమంత సంతోషాన్ని చూసుకొని ఆనందపడతాడు. మరి అలాంటి తండ్రి జీవితాంతం పెద్ద చేసిన తర్వాత మంచాన పడితే ఏం చేయాలి? సపర్యలు చేయాలి, రుణం తీర్చుకోవాలి. కానీ ఓ నీచుడు నీచురాలు అన్న మాటలు మాత్రం యావత్ సమాజం వారి మీద ఉమ్మేసేలా చేసింది. కర్ణాటకలోని బెళగావి జిల్లా చిక్కోడి ప్రాంతానికి చెందిన మూల్చంద్ శర్మ బ్యాంకు ఉద్యోగి. పూణే నుంచి వచ్చి చిక్కోడిలో సెటిల్ అయ్యారు. ఇతనికి కొడుకు కూతురు ఉన్నారు. వారిని గొప్పగా చదివించి విదేశాలకు పంపారు. అయితే ఈ మధ్య పక్షవాతం వస్తే తనకు తెలిసిన వ్యక్తిని పిలిపించుకుని సాయం చేయమని అడిగాడు. ఎంతైనా కొంతమంది మానవత్వం ఉన్నవారు ఉంటారు కదా. సదరు వ్యక్తి శర్మను ఓ ఆసుపత్రిలో చేర్పించాడు. అతని దగ్గర డబ్బులు ఉండడంతో ట్రీట్మెంట్ చేయాలని అతనికి దగ్గర వారు ఎవరూ లేరని కోరాడు ఆ వ్యక్తి. డాక్టర్లు నర్సులు ట్రీట్మెంట్ చేశారు. చికిత్స పూర్తయిన తర్వాత సేవలు చేసేవారు కావాలి, ఒంటరిగా ఉండలేనని చెప్పాడు శర్మ. దీంతో ఆ సదరు వ్యక్తి ఓ లాడ్జ్ మేనేజర్తో మాట్లాడి గదిలో ఉంచాడు. అతనికి సపర్యలు చేయించండి, తనకు తనగా లేచి స్నానం చేయగలడు, బాత్రూమ్కి వెళ్ళగలడు, కానీ ఆహారాన్ని పంపించాలని చెప్పాడు. ఆ సదరు మేనేజర్ సరేనన్నాడు. అలా కొన్ని నెలల పాటు కాలం గడిచింది. అయితే ఆ లాడ్జ్లో జాయిన్ చేసిన వ్యక్తి మళ్లీ లాడ్జ్ దగ్గరకు తిరిగి రాలేదు. తన పనిలో తాను వెళ్లిపోయాడు. ఈ పెద్దాయన మళ్లీ అనారోగ్యం బారిన పడడంతో మేనేజర్కు ఏం చేయాలో పాలుపోలేదు. పోలీసులకు సమాచారం ఇస్తే పోలీసులు వచ్చారు. వివరాలు చెప్పమంటే ఆఫ్రికాలోని ఓ దేశంలో ఉన్న కొడుకు, కెనడాలో ఉన్న కూతురు పేర్లు ఫోన్ నంబర్లతో సహా ఇచ్చాడు శర్మ. పోలీసులు మొదట కొడుకును సంప్రదించారు. అతని ఫోన్ ఎంతకీ కలవలేదు. మెయిల్ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఇక చేసేది లేక ఆ తర్వాత కూతురికి కాల్ చేశారు పోలీసులు. ఇతను మీ తండ్రేనా అని ఫోటో పంపించారు. ఆమె మా నాన్నే అని కన్ఫర్మ్ చేసింది. అయితే మీ నాన్న ఆరోగ్యం పాడైంది, లాడ్జిలో ఉంటున్నాడు, చావు బ్రతుకుల్లో ఉన్నాడు, మీరు వచ్చి అతని ఆరోగ్యం చూసుకోమని కూతురుకు చెప్పారు పోలీసులు. దీంతో ఆమె పోలీసులపై కస్సమనెగిరింది. మిమ్మల్ని ఎవడు హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నాడు, ఎవడు లాడ్జిలో ఉంచమన్నాడు, బ్రతికుంటే ఉంచుకోండి, చస్తే మీరే పారేసుకోండి అని పోలీసులను గట్టిగా తిట్టి ఫోన్ కట్ చేసింది. పోలీసులు డాక్టర్స్ని పిలిపించారు. ఆ లాడ్జిలోనే చికిత్స చేయించేందుకు ప్రయత్నించారు. కానీ అతను బ్రతకడు, అవయవాలు పాడయ్యాయని రిపోర్టులు చూసి చెప్పారు డాక్టర్లు. హాస్పిటల్లో జాయిన్ చేసినా ఫలితం లేదన్నారు.
అయినా సరే మానవత్వం ఉన్న ఆ పోలీసులు ఆ వ్యక్తికి తామే డబ్బులు చెల్లించారు. కానీ శర్మ మాత్రం తన దగ్గర డబ్బులున్నాయని తన పెన్షన్ డబ్బుల పాస్బుక్నిచ్చాడు. చచ్చిపోతాను సార్, నన్ను మీరే బాగా పంపించాలని చేతులు పట్టుకున్నాడు. దీంతో పోలీసులు కన్నీటి పర్యంతమయ్యారు. తన బిడ్డ రాలేదని తెలిసిన ఆ వ్యక్తి జాలిగా అడుగుతున్న ఆ మాటలు విని ఇలాంటి కూతురు ఉండే కంటే చావడం మేలనుకున్నారు. పాపం తన కూతురు అన్న మాటలు విని గుండె పగిలిందేమో. ఆ మరుసటి రోజు కన్ను మూశాడు శర్మ. చివరకు మరోసారి పోలీసులు ఫోన్ చేసినా ఆ కూతురు లిఫ్ట్ కూడా చేయలేదు. కన్న కూతురు కదా, తండ్రి మీద కాసెంతైనా కరుణ చూపిస్తుందేమో అనుకున్నారు. కొడుకు వెధవా అని తేలిపోయింది. కూతురుకు ఎక్కడో చిరుప్రేమ ఉండకపోతుందా? కనిపెంచిన కన్న తండ్రిని చివరి చూపు చూసి హాయిగా నాన్నను అనంత లోకాలకు పంపి అంత్యక్రియలు చేస్తుందేమో అనుకున్నారు. కానీ కెనడాలో ఉన్న ఆ నీచురాలు ఫోన్ కూడా ఎత్తలేదు. చస్తే ఎక్కడో చోట పారేయండి, కానీ నాకు మాత్రం కాల్ చేయొద్దని పోలీసులకే రివర్స్ కౌంటర్ వేసింది. ఇక ఈ చిక్కోడి పోలీసులు మూల్చంద్ శర్మకు తమకు పూర్వజన్మలో బంధం ఉందేమో అనుకుని మానవత్వం చూపించారు. ఈ పుణ్యకార్యంతో కాసింతైనా ఉపశమనం కలగకపోతుందా అనుకున్నారేమో. సిబ్బంది మొత్తం వచ్చారు. దర్జాగా మృతదేహానికి కొత్త బట్టలు తొడిగి దండలు పూలు వేసి కన్నవారు నీచులైనా మేమున్నామంటూ సంప్రదాయబద్ధంగా అంత్యక్రియలు చేశారు. బహుశా పైన ఉన్న శర్మ తన కోసం వచ్చిన పోలీసులను చూసి వీరే నా పిల్లలనుకొని ఉంటారేమో, తాను తప్పుడు నా కొడుకు పిచ్చి నా కూతుర్ని కనిపెంచాను, నా అసలైన పిల్లలు వీరేనని నవ్వుతూ స్వర్గానికి వెళ్లిపోయి ఉంటాడు. అంత్యక్రియలు ముగిసిపోయిన తర్వాత జీవితంలో అలసిపోయి ఉంటావు పెద్దాయన, ఇక సెలవు తీసుకుని పైలోకంలోనైనా సుఖపడమని దండం పెట్టి వెనుతిరిగారు. ఒకరోజు డ్యూటీ మొత్తం శర్మకే అంకితం చేశారు పోలీసులు. వారికి మనం కూడా తప్పకుండా సెల్యూట్ చేయాలి. ఆ కూతురు మాటలు విన్న పోలీసులు జర్నలిస్టులకు విషయం చెప్పారు. ఇప్పుడు ప్రపంచమే ఆ కూతురును చీకొడుతుంది. నిజంగా దేవుడనే వాడుంటే ఆమెకు కూడా పిల్లలుండే ఉంటారు, ఇలాంటి కర్మను ఇవ్వకపోతాడా అనుకుంటున్నారు. కానీ ఇలాంటి గతి ఆ తండ్రి కూతురుకు కూడా రాకూడదు. ఎందుకంటే చివరి క్షణంలో పట్టుకునే నాలుగు చేతులు ఉండాలి. మరి ఇదే కదా ఎవరైనా కోరుకునేది. మరి ఆ కొడుకు కూతురిని ఏమనాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. శర్మ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.